తెలుగు పద్యం చదువుకుందాం, నేర్చుకుందాం అనుకునేటువంటి ప్రతి ఒక్కరికి నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మొకటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాం. ముందుగా పద్యము భావము మీకోసం. చిప్పబడ్డ స్వాతి చినుకు ముత్యంబాయే, నీటిబడ్డ చినుకు నీటగలిసే, ప్రాప్తి గల్గు చోట ఫలమేల తప్పురా విశ్వదాభిరామ వినురవేమా. చిప్పబడ్డ స్వాతి చినుకు ముత్యంబాయే, నీటిబడ్డ చినుకు నీటగలిసే, ప్రాప్తి గలుగు చోట ఫలమేల తప్పురా విశ్వదాభిరామ వినురవేమా. చిప్పబడ్డ స్వాతి చినుకు ముత్యంబాయే, నీటిబడ్డ చినుకు నీటగలిసే, ప్రాప్తి గల్గు చోట ఫలమేల తప్పురా విశ్వదాభిరామ వినురవేమా. ముందుగా ఈ పద్యం యొక్క భావం యథాతథంగా తెలుసుకుందాం. స్వాతి కార్తెలో వర్షపు బిందువు ముత్యపు చిప్పలో పడితే అది అంటే ఆ చినుకు ముత్యంగా మారుతుంది. అదే వానచుక్క నీళ్లలో పడిందనుకోండి. కాబట్టి ప్రాప్తి ఉన్న చోట అదృష్టం ఎక్కడికి పోదు అని ఈ పద్యం యొక్క భావం. ఈనాటి సమాజ వాతావరణానికి ఈ పద్యాన్ని భావాన్ని అన్వయించుకుంటూ కొద్దిగా విశ్లేషించుకుందాం. సూర్యుడి యొక్క గమనాన్ని ఆధారంగా చేసుకుని సంవత్సర కాలాన్ని 27 భాగాలు చేశారు. వాటికే కార్తులు అని పేరు బహువచనంలో, ఏకవచనంలో కార్తే అంటారు. మనకి నక్షత్ర కూటమిలో 27 నక్షత్రాలు ఉంటాయి. ఒక్కొక్క నక్షత్ర కూటమిలో సూర్యుడు దాదాపు 2 వారాల పాటు ఉంటాడు. దీని ప్రకారం ఒక్కొక్క కార్తె సుమారు 13 లేదా 14 రోజులు ఉంటుంది. అశ్విని నక్షత్రం నుంచి రేవతి నక్షత్రం వరకు గల 27 నక్షత్రాల పేర్ల మీద ఈ కార్తులు ఏర్పడ్డాయి. అటువంటి కార్తులలో విశేషమైనటువంటి కార్తి స్వాతి కార్తి. స్వాతి నక్షత్ర కూటమిలో సూర్యుడు ఉన్నప్పుడు ఆ కార్తిని స్వాతి కార్తె అంటారు. అలాంటి స్వాతి కార్తెలో వర్షం కురిసినప్పుడు ఆ వర్షపు బిందువులు అదృష్టవశాత్తు ముత్యపు చిప్పల్లో పడితే ముత్యాలుగా ఏర్పడతాయట. అంటే ఆ ముత్యాలుగా మార్పు చెందిపోతాయన్నమాట. అలా అని కురిసిన ప్రతి వర్షపు చినుకు ముత్యపు చిప్పలో పడదు కదా. కొన్నేమో నీళ్లల్లో పడి నీటిలో కలిసిపోతాయి, కొన్ని మట్టిలో పడి మట్టిలో ఇంకిపోతాయి. అలా నీళ్లల్లోనో మట్టిలోనో కలిసిపోవాల్సిన ఒక వాన చుక్క ముత్యపు చిప్పలో పడి ముత్యంగా మారడం అనేటువంటిది ఎంతటి అదృష్టం ఆ వాన చుక్కకి. ఆ అదృష్టం అన్ని వాన చుక్కలకి దక్కదు కదా మరి. అలాగే ఈ ప్రపంచంలో అదృష్టం అనేటువంటిది కొద్ది మందికి మాత్రమే లభిస్తుంది. అంటే వాళ్లే స్వాతిముత్యం లాంటి వాళ్ళన్నమాట. ఈ ప్రపంచంలో అదృష్టం అనేటువంటిది ఉంటే ఎంతటి పేదవాడైనా సరే కోటీశ్వరుడైపోతాడు. అదే దురదృష్టవంతుడైతే నీళ్లలో కలిసిపోయిన వానచుక్కలాగా వాడి ముందు బంగారం మూట కనిపించినా సరే తీసుకోలేడు. వాడి దురదృష్టం వాడిని తీసుకోనివ్వదన్నమాట ఆ సమయానికి. కాబట్టి ప్రాప్తం అంటూ ఉంటే ఈ ప్రపంచంలో మనం ఊహించనిది కూడా మనకి దక్కుతుంది. ప్రాప్తం లేకపోతే మన కళ్ళ ముందు పెట్టిన భోజనం కూడా మన నోట్లోకి వెళ్ళదు. అందువల్లే ఎప్పుడైనా సరే ఏ మనిషి అయినా సరే ఎవరో ఒకరిద్దరికి మాత్రమే దక్కే అదృష్టాన్ని చూసి మనం కూడా అలాగే అదృష్టవంతులం అవుతాం అని అనుకోకుండా, అలా అని నమ్ముకోకుండా మనం కష్టపడితే వచ్చే ఫలాన్ని అనుభవించడం అంత అదృష్టం మరొకటి లేదు అని సంతృప్తి పడాలి అని వేమన ఈ పద్యం ద్వారా మనకి తెలియచేస్తున్నారు. ఎంత బాగుందో కదా ఈ పద్యం. ప్రతి మనిషి తన కష్టాన్ని నమ్ముకోవాలి, జీవితంలో కష్టపడి పైకెదగాలి. అప్పుడు అదృష్టం కూడా మీకు తోడైందనుకోండి, మీరు ఒక స్వాతి ముత్యంలా మెరిసిపోతారు, జీవితంలో వెలిగిపోతారు అనేటువంటి చక్కని భావాన్ని తెలిపిన ఈ పద్యం భావం ఈ కార్యక్రమం ముగించేలోపుగా మరొక్కసారి మీకోసం. చిప్పబడ్డ స్వాతి చినుకు ముత్యంబాయే, నీటిబడ్డ చినుకు నీట గలిసే, ప్రాప్తి కల్గు చోట ఫలమేల తప్పురా, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం: స్వాతి కార్తెలో వర్షపు బిందువు ముత్యపు చిప్పలో పడితే అది అంటే ఆ వానచుక్క ముత్యంగా రూపాంతరం చెందుతుంది. నీటిలో పడిపోతే నీళ్లలో కలిసిపోతుంది, మట్టిలో పడితే మట్టిలో ఇంకిపోతుంది. కాబట్టి ప్రాప్తం అనేటువంటిది ఉంటే మన అదృష్టం ఎక్కడికి పోదు అని ఈ పద్యం యొక్క భావం. అందువల్ల మీరు కూడా జీవితంలో కష్టాన్ని నమ్ముకోండి. ఏమో ఎవరు చెప్పగలరు, ఆ భగవంతుడు మీ కష్టానికి తోడుగా అదృష్టాన్ని కూడా మీ నుదుట లిఖించాడనుకోండి, మీరు మరో స్వాతిముత్యంగా ఈ ప్రపంచాన్ని ఏల్తారేమో. అటువంటి అదృష్టం ఈ పద్యం విన్న కొంతమందికైనా దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి వేమన పద్యంతో మీ ముందుకు వస్తాను. ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే నేర్చుకోండి, మీ స్నేహితులకి, బంధువులకి, మిత్రులకి అందరికీ షేర్ చేయండి. తరగతి గదిలో మీ తెలుగు మాస్టర్ ముందు ఈ పద్యాన్ని భావయుక్తంగా ఆలపించండి. తద్వారా మీ ఉపాధ్యాయుని యొక్క ఆశీస్సులు పొందండి. జీవితంలో వారి ఆశీస్సుల బలమే మీకు శ్రీరామరక్ష. మళ్ళీ రేపటి భాగంలో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.